నమస్తే, ప్రస్తుతం మనం తెలంగాణ సంక్షేమ భవనం వద్ద ఉన్నాం. సో ఇక్కడ గురుకులకు సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే 1:2 అభ్యర్థులు వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఒకసారి మాట్లాడదాం వాళ్ళతో. అంటే వాళ్ళ నిరసన ఏదైతే డౌన్ మెరిట్ లిస్ట్ ఉందో సో వారి ప్రకారంగా మనం మళ్ళీ హైర్ చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళు నిరసన చేస్తున్నారు మనకు తెలుస్తుంది. ఒకసారి మాట్లాడదాం అంతా. అన్న చెప్పన, ఈ నిరసనకి మీ ప్రధాన డిమాండ్ ఏంది, దేనికి?
అన్న, ఇది సీఎం గారి కంటే మనకి ఇప్పుడు ఈ టీవీ ఛానళ్ళకే ఎక్కువ తెలిసిపోయి ఈ విషయం గురించి. సీఎం గారు దయచేసి మా గురించి మీరు ఒకసారి స్పందించండి. మేము మీకోసం ఎన్నో ఇంటింటికి తిరిగి ఓట్లాడుకున్నాం, మీకోసం ఎన్నో మేము రోజులు త్యాగాలు చేసి congress ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలనుకొని మేము చేశాము. కానీ మీరు మమ్మల్ని కొంచెం కూడా స్పందించకపోతే మేము ఏం చేయలేకపోతున్నాము. మేము హోప్లెస్ అయిపోతున్నాము. ఒక ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండేట వాళ్ళము మేము తిరగాల్సి వస్తుంది. దయచేసి చెప్తున్నాము, దయచేసి చెప్తున్నాము మీకు.
సో మాట్లాడదాం ఇంకా అభ్యర్థులు.
గురుకులాల్లో బ్యాక్లాగ్స్ లేకుండా పోస్టులు నింపాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం అనేది జరిగింది. మేము 6 నెలలుగా ప్రభుత్వాన్ని కోరుతున్నప్పటికీ మా సమస్యలు ఎవరు పరిష్కరించట్లేదు. మేము ఈ రోజు నిరాహార తీసుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం మా సమస్యలు ఎవరు పట్టించుకోకపోవడం. సో ప్రభుత్వం ఎమ్మంటేనే సెకండ్ మెరిట్ లిస్ట్ ఆపరేట్ చేసి, ప్రభుత్వం సెకండ్ మెరిట్ లిస్ట్ ఆపరేట్ చేసి అందరికీ న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
సో ఇట్లా ఈ విధంగా వీళ్ళు నిరసన కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. సో మేడం మాట్లాడు.
సార్ మేము 6 గంటలకు వచ్చాం సార్. ఏం లేదు, మాకు ఏం లేదు. రేవంత్ అన్న ఒక్కటే చెప్పాలి, డౌన్ మెరిట్ లిస్టు కావాలి మాకి అంతే. బ్యాక్లాగ్ లేకుండా మొత్తం ఫిల్ చేయండి అంతే, మాకేమీ లేదు. రేవంత్ అన్న ఒక్కసారి చూడాలి, ఒక్కసారి మా ప్రాబ్లం అర్థం చేసుకొని మాకు ఏదో ఒకటి రిప్లై ఇవ్వాలి అంతే. రేవంత్ అన్న నువ్వు ఇంట్లో కాదు, ఒక తెలంగాణ ఆడపిల్ల పిలిస్తే రేవంత్ అన్న అని పిలిస్తే వస్తా అన్నావు. ఇప్పుడు మా చిన్న పాప ఉంది, అయినా మేము బయటకు వచ్చి ఈ పోలీసులు మార్నింగ్ నుంచి మా చుట్టూ తిరుగుతున్నాడు. ఏంటి రేవంత్ అన్న ఒక్కసారి మా సమస్యను అర్థం చేసుకొని మాకు ఎలాంటి అన్యాయం చేయకుండా న్యాయం చేయండి ప్లీజ్ రేవంత్ అన్న.
ఇటు అంటే ఫస్ట్ 30 రోజుల్లో 30,000 ఉద్యోగాలు, 90 రోజుల్లో 30,000 ఉద్యోగాలు ఇస్తా అంటారు కదా.
మార్నింగ్ ఇస్తా అన్నారు, సరే ఇవ్వండి. తెలంగాణ నిరుద్యోగులు లేకుండా మీరు congress ఇచ్చిన ప్రభుత్వం నిరుద్యోగులు లేకుండా చేస్తామన్నారు, చేయండి. బ్యాక్లాగ్ లేక పోస్ట్ లేకుండా గురుకుల వాళ్ళకి బ్యాక్లాగ్ పోస్ట్ లేకుండా నింపాలని మేము అంతే మా ప్రయత్నం, అంతేగాని congress కి ఆపోజిట్ గా మేము ఏమీ చేయట్లేదు, చెయ్యకూడదు కూడా. మేము ఓట్లేసింది congress ప్రభుత్వాన్ని కాబట్టి మేము అపోజిషన్ ఏమీ కాదు.
సో కేవలం మీకు డౌన్ మెరిట్ లిస్ట్.
మాకి డౌన్ మెరిట్ లిస్ట్ ఇచ్చి డౌన్ మెరిట్ లో 1:2 లో ఉండే వాళ్ళకి న్యాయం చేయాలి, అంతేగాని మేము రాజకీయంగా ఏ ప్రాబ్లం చేయకూడదు.
So ఈ విధంగా వాళ్ళకి ఎలాగైనా సరే వాళ్ళకి న్యాయం చేయాలి. మీ ప్రభుత్వానికి అపోజిట్ వ్యతిరేకం ఏం కాదు, జస్ట్ మాకు న్యాయపరంగా మాకు డిమాండ్స్, మా డిమాండ్స్ ఏవైతున్నాయో సో అవి అమలు చేస్తేనే మేము సంతోషిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తున్న పరిస్థితి. సో వీళ్ళు మార్నింగ్ 6 గంటలకు వచ్చారంటే సో 6 గంటల నుంచి వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా అక్కడ అంటే ఈ విధంగా చేస్తా ఉన్నారని చెప్పేసి వీళ్ళు చెప్తున్న పరిస్థితి. అలాగే ఇటు గురుకులానికి సంబంధించి ఆస్మా అనే ఎవరైతే ఉన్నారో అభ్యర్థి, సో తను కూడా తను కూడా తను ఎలాంటి నిరసన కూడా పిలుపునివ్వాలి, అయినా సరే తనని అరెస్ట్ చేసిరు, తనని హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. సో తనని అక్కడ ఇంటికాడనే కూడా హౌస్ అరెస్ట్ చేసినట్టు తెలుస్తా ఉంది. సో ఈ విధంగా ఇక్కడ తెలుగు సంక్షేమ భవనం వద్ద ఈ విధంగా కొంచెం ఉద్రిక్త వాతావరణం కూడా నెలకొంది అని చెప్పేసి మనం చూడొచ్చు. సో ఇట్లా వీళ్ళు ఇక్కడ ధర్నా చేస్తున్నట్టు మనకు తెలుస్తా ఉంది. డోర్ ఓపెన్ చేసి మాట్లాడండి.
వెంటనే బ్యాక్లాగ్ లేకుండా పోస్టులన్నింటినీ, బ్యాక్లాగ్ లేకుండా పోస్టులన్నింటినీ సీఎం గారు, సీఎం గారు అధికారికంగా వెబ్ నోట్ ని వెంటనే, అధికారికంగా వెబ్ నోట్ ని వెంటనే సీఎం గారు, సీఎం గారు. We want justice. We want justice. We want justice. We want justice. గురుకులాల 1:2 అభ్యర్థులకు వెంటనే, గురుకుల 1:2 అభ్యర్థులకు వెంటనే. We want justice. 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 CM గారు
మాట్లాడండి, మాట్లాడండి.
సీఎం గారు బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా వెంటనే, బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా వెంటనే గురుకుల వాళ్ళకి
రేవంత్ అన్న పిలిస్తే పలుకుతాను ఎక్కడన్నా? రేవంత్ అన్న పిలిస్తే పలుకుతాను ఎక్కడన్నా ఇప్పుడు?